Don Media కు స్వాగతం. వర్చువల్ రియాలిటీ సాంకేతికత వినియోగం ఓ అద్భుత ప్రపంచమే- డాక్టర్ జె విశ్వేశ్వరన్. వర్చువల్ రియాలిటీ సాంకేతికతను వినియోగిస్తున్నప్పుడు ఓ సరికొత్త అద్భుత ప్రపంచంలోకి అడుగుపెట్టిన అనుభూతి కలుగుతుందని A R K Info Solution country manager doctor J Visweswaran తెలిపారు. A P NIT incharge director doctor B S Murthy ఆధ్వర్యంలో రిజిస్ట్రార్ డాక్టర్ పి దినేష్ శంకర్ రెడ్డి పర్యవేక్షణలో సంస్థలోని కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ విభాగం సహకారంతో augmented reality A R, virtual reality V R and mixed reality M R సాంకేతికతపై గురువారం సాయంత్రం విద్యార్థులకు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ముఖ్య అతిథి విశ్వేశ్వరన్ మాట్లాడుతూ, ఈ టెక్నాలజీ వర్చువల్లో లీనమయ్యే అనుభవాలతో కూడిన డిజిటల్ కంటెంట్ను సృష్టించటం కోసం ఉపయోగిస్తారని చెప్పారు. రెండు వేల ముప్పై నాటికి ప్రపంచంలోని పరిశ్రమల్లో ఐదు లక్ష్యాలను అందుకోవడానికి ఇటువంటి సరికొత్త సాంకేతికతలు ఎంతగానో దోహదపడతాయన్నారు. లేనిదానిని ఉన్నట్టు వాస్తవానికి దగ్గరగా మన కళ్లకు చూపించడమే ఈ టెక్నాలజీ ప్రత్యేకత అని, దీనిని ఒక్క గేమింగ్లోనే కాకుండా manufacturing, constructions, medical, automobile, retail, robotics, రక్షణ విభాగం వంటి ఎన్నో రంగాల్లో విరివిగా వినియోగిస్తున్నారని తెలిపారు. ప్రస్తుతం ప్రజానీకం స్మార్ట్ ఫోన్ను ఉపయోగిస్తున్న మాదిరిగానే భవిష్యత్తులో ఈ నూతన టెక్నాలజీని కూడా వినియోగించనున్నారని చెప్పారు. ఈ వర్చువల్ సాంకేతికతలపై పట్టు సాధించిన విద్యార్థుల కొలువులకు కొదవ ఉండదని, వీటిపై నైపుణ్యాలను పెంచుకునే దిశగా విద్యార్థులు అడుగులు వేయాలని వివరించారు. అనంతరం విద్యార్థుల సందేహాలను నివృత్తి చేశారు. ఈ కార్యక్రమానికి సిఎస్ఈ విభాగాధిపతి డాక్టర్ కె హిమబిందు అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమంలో ఆచార్యులు డాక్టర్ కార్తీక్ శేషాద్రి, డాక్టర్ వి సందీప్ తదితరులు పాల్గొన్నారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.